మహాలక్ష్మి వాళ్ళ వదినతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి వదిన ఇది, పెద్దలు మనకి ఇష్టం లేకుండానే మన తలరాతలను కూడా రాసేస్తున్నారు. ఇప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళిద్దరూ కూడా నాకు పెళ్లి చేయాలని చూస్తున్నారు. కానీ నేను దానికి సిద్ధంగా లేను వదిన. నాకైతే మాత్రం ఆ పెళ్ళి ఇష్టం లేదు. నా ఇష్ట ప్రకారం నేను ఉండాలనుకుంటున్నాను వదిన. నేనైతే మాత్రం ఆ పెళ్ళికి ఒప్పుకోను. మీరు నన్ను ముస్తాబు చేసి కూర్చోబెట్టినా సరే నేను మాత్రం ఆ పెళ్లి చేసుకోను వదిన అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళ వదినతో చెప్పేస్తుంది. ఇక అక్కడ ఉన్న పెళ్లి వాళ్ళు వచ్చిన తర్వాత మహాలక్ష్మిని రెడీ చేసి తీసుకుని వస్తారు. ఏం పేరమ్మా అని చెప్పి ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అడుగుతుంది. దాంతో మహాలక్ష్మి అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అయితే పేరుకు తగ్గట్టుగానే అమ్మాయి కూడా మహాలక్ష్మిలా ఉంది. నాకైతే అమ్మాయి చాలా బాగా నచ్చిందిరా, నీకెలా ఉందో ఒకసారి చెప్పరా అని చెప్పి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అంటుంది. ఇక ఆ మాట వినగానే మహాలక్ష్మి అయితే ఓరి భగవంతుడో, దీనికి నేను నచ్చేసానా, కనీసం ఈ జుత్తులు మారిన నక్కకైనా నేను నచ్చకూడదు, నరసింహస్వామి నువ్వే ఎలాగైనా కాపాడు, ఆ జుత్తులు మారిన నక్కలాగా ఉన్నాడు వాడు, వాడికి నేను అస్సలు నచ్చకూడదు, ఈ పెళ్ళిని ఎలాగైనా నువ్వే ఆపాలి, ఈ పెళ్లి చూపులతోనే ఆపేయాలి అని చెప్పి అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే దేవుడిని కోరుకుంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మికి ఇష్టం లేకుండానే అక్కడ కూర్చుంటుంది.